ప్రస్తుతం మనం వాడేటువంటి బైకుల్ని కొత్తగా కొంటున్నటువంటి క్రమంలో కొన్ని బైకులకు కిక్ రాడ్ అనేది ఉండదు. పాత బైకుల్లో మనం కిక్ రాడ్లని ఉండడం చూస్తూ ఉంటాం, మీరు గమనించే ఉంటారు. కిక్ రాడ్ ఉన్నటువంటి బైకుల్లో self start పనిచేయనప్పుడు మనం కిక్ కొట్టి bike start చేస్తాం కదా, కానీ కొత్తగా వస్తున్నటువంటి బైకులకు కిక్ రాడ్ అనేది ఉండడం లేదు. మరి కంపెనీలు కిక్ రాడ్ ఎందుకు ఇవ్వట్లేదు, కిక్ స్టార్ట్ సిస్టమ్ లేకపోతే సమస్య ఉండదా అని ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చిందా? దీనికి bike కంపెనీలు చెబుతున్నటువంటి సమాధానం ఏంటంటే, కొత్త bikes కి ఫ్యూయల్ ఇంజెక్టర్ సిస్టంతో పాటు పెట్రోల్ ట్యాంక్ నుంచి వచ్చేటువంటి పెట్రోల్ ఇంజన్కు పంపడానికి బ్యాటరీతో పనిచేసేటువంటి పవర్ఫుల్ మోటార్ ఉంటుందట. కాబట్టి ఈ బైకులకు కిక్ రాడ్ అవసరం లేదని చెప్పి చెబుతున్నారు. కిక్ రాడ్ లేకపోతే సమస్య ఉండదా అంటే, బ్యాటరీ బాగుంటే ఏ కాలంలోనైనా సరే బండి స్టార్ట్ అవుతుందని ఆ కొత్త bikes లో ఉన్నటువంటి బ్యాటరీలు వాటంతట అవే ఛార్జ్ అవుతాయట. కాబట్టి ఎలాంటి సమస్యలు రావంట. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? మీ యొక్క అనుభవాన్ని కామెంట్ చేయండి.